నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గత 3-4 రోజులుగా వరదలు బీభత్సం. అనేక పల్లెలు, పట్టణాలు, స్లమ్ ఏరియాలు వర్షాలతో ముంచెత్తున్నాయి. ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఏ ప్రభుత్వం అయినా కూడా సకాలంలో స్పందించి ప్రజల ప్రాణ ఆస్తి నష్టం లేకుండా చూడాలని చూడటం ప్రభుత్వ పాలకుల యొక్క ప్రధాన లక్ష్యం ఇది. మరి ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రస్తుత కూటమి ప్రభుత్వం, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సత్వరమే స్పందించి జిల్లా కలెక్టర్ని, ఎస్పీలని, మంత్రుల్ని, ఎమ్మెల్యేని అలర్ట్ చేశారు. ఎక్కడికక్కడే ముందుగా అధికార యంత్రాంగాన్ని పంపించి సకాలంలో వారికి ఈ ఎక్కడైనా వరదలు ఉధృతమైతే ప్రాజెక్టుల నిండా నీటి మునిగి అవన్నీ పంట పొలాల వైపు వెళ్ళినప్పుడు వేల ఎకరాలు నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితులు నివారించడానికి ముఖ్యమంత్రి గారు తీసుకున్న, చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాలు ఇవాళ ఏపీలో సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయి. మరి గోదావరి జిల్లాలో చూస్తే ఎటు చూసిన గ్రామాలు, చెరువులు, గ్రామాలు ఒకేలాగా కనిపిస్తున్నాయి. మరి ఎక్కడికక్కడే ఈ గ్రామాల్లో ఉన్న పరిస్థితి చూస్తే ప్రజలు భయాందోళనని కొట్టుమిట్టాడుతున్నారు. ఏం జరుగుతుందో, మరి ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆయా జిల్లా కలెక్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఎక్కడైతే వరద బాధితులు ఉన్నారో ఆ బాధితుల దగ్గరికి వెళ్ళి వారి ప్రభుత్వం నుండి అందే సహాయంతో పాటు వారికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి భోజన సదుపాయాలు కల్పించి, అదేవిధంగా వారి ఈ 4 రోజులు వర్షాల కారణంగా మరి ఇంట్లో వారి యొక్క పనులకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి కొంత ప్రభుత్వం నుండి సహాయం చేసే విధంగా కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇలాంటి పునరావాస చర్యలు తీసుకోవడం వల్ల ప్రజల్లో కానీ బాధితుల్లో కానీ సంతృప్తి వ్యక్తం అవుతుంది. ఇతర ప్రతిపక్ష పార్టీలకు మాట్లాడే అవకాశం లేకుండా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న యుద్ధ ప్రాతిపదికమైన చర్యలతో ఆయా జిల్లా కలెక్టర్లు, గోదావరి జిల్లాలో అన్ని జిల్లాల కలెక్టర్లు, ఏలూరు జిల్లాలో వెట్రి సెల్వి గారు, అదేవిధంగా భీమవరం జిల్లాలో కలెక్టర్ నాగరాణి గారు, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో ప్రశాంతి గారు, ఇలా ఎక్కడైతే కాలువలు గుండేరు కానీ, తమ్మిలేరు కానీ, ఎర్రకాలువ కానీ పొంగినప్పుడు పరిసర గ్రామాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉన్న దృష్ట్యా ముందుగానే ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడం, జిల్లా కలెక్టర్లు స్వయంగా కుంభ వర్షం కురిసినప్పుడు కూడా జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఎస్పీలు అందరూ కూడా ఆ యొక్క వేలేరుపాడు కానీ, కుక్కునూరు కానీ, అదేవిధంగా నల్లజర్ల, అనంతపల్లి, అదేవిధంగా భీమవరం దగ్గర భీమవరం, తణుకు, నరసాపురం ప్రాంతాల్లో మునిగిన ప్రాంతాలన్నింటి కూడా ఆయా జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు అక్కడే ఉండి మకాన్ చేసి ప్రజలకి, బాధితులకి అండగా నిలబడుతున్నారు. మరి ఏలూరు జిల్లా కలెక్టర్గా ఉన్న వెట్రి సెల్వి గారు, జాయింట్ కలెక్టర్ లావణ్య వేణి గారు, ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ గారు కూడా వీళ్ళంతా టీంకి ఏర్పడి ఆర్డీఓలు అందరూ కూడా, ఏలూరు ఆర్డీఓ కాజావలి గారు, మరి తహసీల్దార్ గారు, కమిషనర్ వీళ్ళందరూ కూడా ఎక్కడికక్కడే సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఈ యొక్క వరద ప్రభావిత ప్రాంతాల్లో ముందస్తు జాగ్రత్తలు, ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ అలర్ట్ చేయటం, ఎక్కడైతే కలవట్లు ఉన్నాయో ఆ కలవట్ల దగ్గర పోలీస్ సెక్యూరిటీ పెట్టి వాటర్ ఏమైనా వరద వాటర్ ఊర్లోకి వస్తే ముందుగా ప్రజల్ని అప్రమత్తం చేసి ఆ ప్రమాదం నుంచి తప్పించే ప్రయత్నంలో యంత్రాంగం చేపడుతుంది. మరి ఏలూరు జిల్లా కలెక్టర్ అయితే వర్షంలోనే టూ వీలర్ మీద, ఒక టూ వీలర్ వాహనం మీద ఆ వేలేరుపాడు మండలంలోని అన్ని గ్రామాల్లో వర్షంలో కూడా వెళ్ళి బండి మీద టూ వీలర్ మీద వెళ్ళి ప్రజలకు కలిసి అక్కడ ఉన్న బాధితులకి ఏం కావాలి, మీకు మేము ఉన్నాము, ప్రభుత్వం ఉందని చెప్పి, అండగా ఉందని చెప్పి ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా అన్ని జిల్లాల కలెక్టర్ ఆ విధంగా చేశారు. ఖచ్చితంగా ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రభుత్వం అవలంబించిన విధానానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా పనిచేసింది. జిల్లా యంత్రాంగాలు కూడా బాగా పనిచేసి బాధితులకు అండగా ఉన్నారు. ప్రజలకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ముందస్తు జాగ్రత్త తీసుకోవడంతోనే ప్రజలు కానీ అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా ప్రశంసిస్తున్నాయి. ఇది ఒక మంచి పరిణామం. అధికార యంత్రాంగం స్పందించిన తీరే ఇవాళ ప్రజల ప్రాణాలకి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం లేకుండా కాపాడగలిగింది ప్రభుత్వ యంత్రాంగం అని చెప్పి ప్రశంసలు అందుతున్నాయి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.